నువ్వు అది
దయచేసి తొందరగా వాళ్ళు లోపలికి వచ్చే సదుపాయాన్ని పోలీస్ సోదరులు చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
సార్ మేడం సీత సార్ చూడండి సార్, రాగి లడ్డు బొబ్బట్లు
అమ్మా స్టేజీకి ఎడం వైపున నడుస్తున్నారు అక్కలు, కొంచెం జల్దీ నడుండ్రి కొంచెం అమ్మ, జల్దీ
సార్, ప్లీజ్ సార్, టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి మేడం. చూడండి మేడం,
అమ్మ. మీరు పని చేయడంలో ఎంత శక్తి ఉంటుందో,
మేడం తీసుకోండి.
ఇందిరా మహిళా శక్తి, ఇందిర అంటేనే ఒక అద్భుతమైన శక్తి కదా, ప్రపంచ అగ్రనేతల్లో ఒకరు. మళ్ళీ శక్తి ఉంది, రెండు శక్తులు ఒకే పదంలో ఉన్నాయి, జల్దీ రావాలి.
అవునా శ్రీనివాస్ రెడ్డి సార్
తక్కడిలో ఎడం వైపు ఎక్కువైపోయింది, కుడివైపు తక్కువైపోయింది.
కారా తినండి సార్,
తక్కడి అందరు ఎడం పక్క కూర్చుంటున్నారు, జరంత కుడి పక్కకు కూడా రెండు అక్కలు.
రాగి గారెలు తినండి sir. Sir sir okay, thank you sir, thank you sir.
అదే చెప్తున్నా, తక్కడి ఇట్లా అవుతుంది అని చెప్తున్నా. అక్కలు జరంత ఎడమ పక్క నుంచి కుడి పక్కకు కూడా రండి. పోలీస్ అధికారులందరూ కూడా కాస్త వారిని మార్గదర్శకత్వం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ప్రతిరోజు 10 నుంచి 15 వేల వరకు ఇన్కమ్ వస్తుంది అని మన క్యాంటీన్ మిత్రురాలు చెప్పడం జరిగింది. మరి క్యాంటీన్లో ఉన్న అక్కలందరూ జోరుగా ఒకసారి చప్పట్లు కొడదామా?
ఇంతకుముందే revanth reddy గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పచ్చ జెండా ఊపి 20 బస్సుల్ని మన మహిళా శక్తికి అంకితం చేశారు.
Sir, handmade sir, complete. Thank you for giving the opportunity sir. ఇది నా తరఫు నుంచి మ్యామ్కి హ్యాపీ ఉమెన్స్ డే.
మరి
మ్యామ్కి ఉంది సార్, మ్యామ్కి కూడా ఉంది ఆల్రెడీ.
దయచేసి వెనుక పక్క చాలా మంది మహిళలు ఉన్నారు, వారు ముందు వరుసలోకి వచ్చి కూర్చుంటే Stage మీద ప్రోగ్రాం మస్తు కనిపిస్తుంది.
This is for ma'am sir, please. Yeah ma'am.
వెనుక పక్క కనిపిస్తే మంచిగా కనిపించదు. జరంత ముందుకు రండి అక్కలు, మస్తు కనిపిస్తుంది డ్యాన్స్ మీద ముందుకు వచ్చి కూర్చుంటే.
ఫీల్డ్ మీద ఉన్న ఆఫీసర్లు, ఫీల్డ్లో ఉన్న ఆఫీసర్లు, ఫీల్డ్లో ఉన్న డ్యూటీలో ఉన్న వాళ్ళు, వాలంటీర్లు, మహిళా సమాఖ్య లీడర్స్, మీ దోస్తుల్ని అక్కడైనా కూర్చోబెట్టండి.
జల్దీ జల్దీ రావాలా?
సార్ వస్తున్నారు ఇక, పెద్ద సార్ వచ్చేటప్పటికి మనం అందరం మన సీట్లలో కూర్చోవాలి కదా,
నేను నుండి వచ్చాను సార్. మాది ఇవి తాటాకులతో చేసిన బాస్కెట్స్ సార్ ఇవి.
జల్దీ రండి.
అది మాన్యువల్గానే మేము చిన్న ఒక మిషన్ అరేంజ్ చేసుకుంటాం సార్. ఆ మిషన్ ద్వారా మాకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని న్యాచురల్ డైయింగ్ చేస్తాం సార్.
ఒకసారి స్టేజీకి లెఫ్ట్ సైడ్ అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ పోడియంకి లెఫ్ట్ సైడు
చేసిన తర్వాత మాకు కావాల్సిన సైజ్ చేసుకొని మేము ఇలా బుట్టలు రెడీ చేస్తాం సార్.
జల్దీ వచ్చి కూర్చోవాలి. దూరంగా ఉన్నోళ్ళు కొంచెం దూరంగా, అమ్మ జల్దీ రండి అమ్మ.
ఇది వచ్చేసి 250 రూపాయలు సార్. అవును సార్.
అమ్మ నిలబడ్డోళ్ళు కూడా రండి, ఎవరు నిలబడొద్దు,
Sir. Okay ma'am.
ఎవరు నిలబడొద్దండి. అక్కడ నిలబడ్డారు బాయ్ సాబ్, మీరు కూడా వచ్చి కూర్చొని వెనక కుర్చీలే కదా.
Bye. ఇవి కొరగ్రాస్ చేపలు ఉంటాయి కదా సార్, వాటితో చేస్తున్నది మేడం అది.
మహిళా శక్తి అంటే ఫస్ట్ సీట్ ఆడవాళ్ళకి ఇద్దాం మనం. మహిళా శక్తి మన అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, తల్లులకు ముందు సీట్లు ఇద్దాం. ఇంకా చాలా సీట్లు మీరు కూడా కూర్చోండి. మగోళ్ళు పాప నిలబడ్డారు, ఎందుకంటే అరే ఇదంతా మన చెల్లెండ్ల అక్కల ప్రోగ్రాం కదా అని. మీరు కూడా కూర్చోవచ్చు.
ఇవి మావి ఒక్కటి ఇక్కడే కాదు మేడం, శ్రీలంక, ఆస్ట్రేలియా, అమెరికా కూడా మేము ఆర్డర్స్ పంపిస్తున్నాం మేడం.
పెట్రోల్ పంపు, కుర్చీలు, జ్యువెలరీ షాపు, అదిగో బుట్టల లకం, ఒకటి కాదు రెండు కాదు అన్నిట్లా ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటమ్మా నీతో సాధ్యం కానిది అన్న పాటకి ప్రశ్నకి సమాధానంగా మన తెలంగాణ మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తిగా దేశానికే ఒక ఉదాహరణగా revanth reddy గారు ప్రతి సభలో అంటాడు, మన పోటీ ఎవరితోటి?
Okay okay, thank you sir. Sir sir sir, మహిళా దినోత్సవం సందర్భంగా మీతో ఒక్క సెల్ఫీ దిగాలి.